హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నాకు కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. చాలా రోజులుగా వీడియో చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. అది ఏంటంటే, సిస్టర్ మీకు మోనిటైజేషన్ అయిందా? మీరు ఎప్పటి నుంచి వీడియోలు చేస్తున్నారు? యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చిందా? మళ్ళీ మోనిటైజేషన్ కావాలంటే ఎలాంటి వీడియోలు పెట్టాలి? ఎలాంటి వీడియోలు ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా అప్డేట్ కూడా ఇచ్చింది, ఎలాంటి వీడియోలు పెట్టకూడదు, వీటన్నిటిపైన అయితే ఈ వీడియోలో చర్చించుకుందాము. మొదటగా నేను 2024 మార్చ్ 10 అయితే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఎప్పుడూ కూడా మన పంటల వీడియోలు, మేము రైతులమండి, మాది ఒక వ్యవసాయ కుటుంబము, చిన్న పల్లెటూరు మాది, కుప్పం దగ్గర. మాకు కొంచెం ల్యాండు నీళ్ళు అయితే ఉన్నాయి. ఇట్లా టమోటాలు, ఎక్కువగా టమోటాలు పండిస్తామండి. టమోటా అంటే మాకు పిచ్చి. అట్లా మేము చేసే పంటలు, మేము చేసే వంటలు, నేను ఎక్కడికైనా ట్రావెల్ వెళ్తే అలాంటి వీడియోలు చేసి పెట్టేదాన్ని. వాటిని కూడా నాకు మొదట్లో యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ అండి. ఇప్పుడు కూడా నాకు పూర్తిగా తెలీదు. నాకు ఏదో కొంచెం కొంచెం తెలిసిన కాటికి మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. అలాంటివన్నీ షార్ట్ వీడియోల రూపంలో పెట్టేదాన్ని. ఏమని చెప్పారంటే 3 lakhs views ఉంటే సబ్స్క్రైబర్ అంటే మోనిటైజేషన్ అయిపోతుంది అని చెప్పారు. అది తప్పండి, అది తప్పు. దాన్ని అయితే ఎవరు నమ్మద్దండి. 10 mm వ్యూస్ ఉండాలి, లేదు 1000 సబ్స్క్రైబర్సు 4000 అవర్స్ వాచ్ ఎవరైనా ఉండాలి 1 ఇయర్ లోపు. అంటే 10 మిలియన్స్ వ్యూస్ 3 మంత్స్ లోపైనా ఉండాలి మోనిటైజేషన్ మనం ఎలిజిబుల్ కావాలి అంటే. నేను 3 మంత్స్ కష్టపడ్డాను, 6 మంత్స్ కష్టపడ్డాను, కాలేదు, మోనిటైజేషన్ కాలేదు. ఏం ప్రాబ్లం అంటే మన వీడియోలు, షార్ట్ వీడియోలు అంత మిలియన్స్ వచ్చేవి పోలేదండి. 3 మిలియన్స్, 2.5 మిలియన్ అట్లా పోయినాయి, కానీ 10 మిలియన్స్ వచ్చిన వీడియో ఏది లేదు మన వీడియోస్లో. అందుకోసము మిలియన్స్ ద్వారా అయితే నాకైతే మోనిటైజేషన్ కాలేదు. తర్వాత అయితే వాచ్ అవర్కి ప్రయత్నించాను. వాచ్ అవర్కి అంటే నేను ఫస్ట్ నుంచి ఏం చేసినాను, షార్ట్ వీడియోలు పెట్టిండాను. షార్ట్ వీడియోల్లో వాచ్ అవర్ ఎక్కడొస్తుంది, రాదు. నాకు చెప్పేవాళ్ళు కూడా లేదు లాంగ్ వీడియోలు పెట్టాలి అని. నేను ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి చెప్పేది ఏమంటే, లాంగ్ వీడియోలు మంచిగా పెట్టండి, థంబ్నెయిల్ బాగా పెట్టండి, షార్ట్ వీడియోలు కూడా పెట్టండి, కాకపోతే లాంగ్ వీడియోలు ఎక్కువ పెట్టండి. తర్వాత నేను తెలుసుకున్న తర్వాత లాంగ్ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. అంత వాచ్ ఎవరు అంత మంది చూసింది అదేం లేదు. సరే ఇయర్ దగ్గరకు వచ్చేస్తుంది, మార్చ్ వచ్చిందనుకోండి, ఇయర్ ఒక సంవత్సరం అయిపోతుంది. ఆలోపు 4000 సబ్స్క్రైబర్ కాలేదనుకోండి, మనకు మోనిటైజేషన్ కాదు. అందులోనూ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానా, వీడియోలు పెడుతున్నానా, మాది అసలే పల్లెటూరు కదండి. ఇంకా మా బంధువులు, మా వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడడం, హేళనగా మాట్లాడడం విన్నాను. నా మనసు చాలా బాధ అనిపించింది. ఎలాగైనా సరే ఇందులో సక్సెస్ సాధించాలి అని పట్టుదలతో డిసెంబరు లాస్ట్, నవంబర్ లాస్ట్లో లైవ్ పెట్టడం స్టార్ట్ చేశానండి. నవంబర్ 2024 నవంబర్ లైవ్ పెట్టడం స్టార్ట్ చేశాను. అట్లా అది కూడా నాకు ఎవరు సజెషన్ ఇచ్చారంటే కువైట్లో రాజారెడ్డి అన్న అని ఉండారు. ఆ అన్న నాకు చాలా హెల్ప్ చేశారు. Thank you so much అన్న, మీకు ఎప్పటికీ మీ సహాయాన్ని మర్చిపోలేను నేను. కొంతమంది తెలిసినా కూడా చెప్పరండి, ఇది చెయ్యండి అంటే చెప్పరు, మీరు బాగుపడిపోతారేమో అనేసి. అలా కాకుండా అమ్మ నువ్వు లైవ్ పెట్టు, లైవ్ ద్వారా వాచ్ అవర్ పెరుగుతుంది, మానిటైజేషన్ తొందరగా అవుతుంది అని నాకు సొంత చెల్లెల్లాగా అయితే సపోర్ట్ చేశాడు. సరే అన్నా అనేసి అప్పటి నుంచి నేను లైవ్ పెట్టాను. డిసెంబర్ 2కంతా నాకు 4000 అయితే వాచ్ అవర్ కంప్లీట్ అయిందండి. మార్చిలో పెట్టాను, డిసెంబర్కి కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ జనవరి 11th నాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చింది. $10 కూడా అయ్యాయి. ఆ $10 అయ్యాక కూడా అన్న అయితే సపోర్ట్ చేశాడు. ఇట్లా మళ్ళీ నాకు లైవ్లో కొంతమంది చాలా మంది సపోర్ట్ చేశారండి. రాణి మా అమ్మాయి అండి, నెల్లూరు, నేను మా అమ్మాయినే అనుకుంటాను. ఇంకా కొంతమంది ఉన్నారు, చైత్ర కానీ, హుమేరా కానీ, మీనా మేడం కానీ, జో కానీ, చాలామంది ఉన్నారు. నా కోడలి పిల్ల అని అంతా ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారన్నమాట నాకు లైవ్లో. మన ఓన్ ఫ్యామిలీ లాగా ఈవినింగ్ అయితే కొంతసేపు సరదాగా కూర్చొని మాట్లాడుకున్నంత సపోర్ట్ అయితే చేశారు. అందరికీ స్పెషల్ thanks నేను చెప్పుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. నాకు పిన్ అయితే వచ్చేసింది. చాలా కష్టపడ్డానండి, ఊరికే అయితే రాదు. అనుకుంటారు యూట్యూబ్ స్టార్ట్ చేస్తానే డబ్బులు వచ్చేస్తాయి లక్షలు వేలు అని, అవంతా తప్పు. మనం ఏ పని చేసినా కష్టపడితే తప్పితే ఫలితం దక్కదు. యూట్యూబ్ కూడా అంతే, మీరు కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ఇప్పుడు ఒక వీడియో పెట్టామా, ఇంక రేపు నాకు డబ్బులు లేదబ్బా పెట్టలేదు అని అనకూడదు. రోజు అప్డేట్ ఇవ్వాల, రోజు వీడియో అనేది పెట్టాల. మనుషులు ఒకసారి మన వీడియో చూడడం అలవాటైపోతే పెడతారేమో అని చూస్తూ ఉంటారు. మనం పెట్టలేదంటే వాళ్ళు మనల్ని వదిలేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీడియో అనేది పెట్టాల. అలా మోనిటైజేషన్ అయింది. మోనిటైజేషన్ ప్రాసెస్ కూడా మాకు తెలీదు. మా అబ్బాయి యూట్యూబ్ వీడియోలు చూసి మా అబ్బాయే మోనిటైజేషన్ కంప్లీట్ చేశాడు. అది చాలా పెద్ద ప్రాసెస్ అంట, నాకైతే తెలియదు. కానీ మా అబ్బాయి కూడా చాలా కష్టపడ్డాడండి. నేను వీడియోస్ చేసి పోస్ట్ చేయడమే, మోనిటైజేషన్ మొత్తం మా అబ్బాయే చూసుకున్నాడు.
మళ్ళీ నాకు ఎడిటింగు అది కూడా రాదు, వాయిస్ ఇవ్వడం కూడా రాదు. మా అబ్బాయి అయితే చెప్పాడు, ఒక వీడియోకి ఎడిటింగ్ ఎట్లా చేయాలి, వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలి అనేసి. దాని ద్వారా అయితే నేను ఒక వీడియో చెప్పాడు, నేను ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తూ వస్తున్నాను. మనకి పిన్ వచ్చిన 3 మంత్స్కి అయితే మళ్ళీ ఫస్ట్ మంత్ శాలరీ వచ్చింది. $100 అయితేనే మనము యూట్యూబ్ నుంచి విత్డ్రా చేసుకోగలం డబ్బులు. ఈ మంత్లో $50 అయ్యాయి అనుకోండి, మోనిటైజేషన్ అయిన తర్వాత ఇంకొక మంత్లో $50 అయ్యాయి అనుకోండి, 2 నెలది కలిపి ఆ సెకండ్ మంత్లోనే విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్లో $50 అయ్యాయి కదా అంటే విత్డ్రా చేసుకోలేము. అలాని మన డబ్బులు ఎక్కడికి పోవు, అలాగే ఉంటాయి. అదన్నమాట. ఇప్పుడు మనకి 35K subscribers ఉన్నా కూడా వ్యూస్ రావట్లేదండి మన వీడియోస్కి. ఎందుకంటే తమ్మునీళ్ళు అంత బాగుండట్లేదు. దయచేసి సపోర్ట్ చేయండి. తమ్మునీళ్ళు చూసి లోపల వీడియో <laughs> ఏం లేకపోతే మోసపోవద్దండి. మన వీడియోస్లో అంతా జెన్యూన్గా ఉంటుందండి, జెన్యూన్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. అది అక్కడికైంది కదా, మోనిటైజేషన్ అయింది, 1 మంత్ శాలరీ వచ్చింది. ఇప్పుడు వస్తూ ఉందండి. ఇప్పుడు డాలర్స్ అయితే యాడ్ అవుతూ ఉండదు. ఇంక సెకండ్ మంత్ శాలరీ అయితే నేను తీసుకోలేదు, ఇంకా సెకండ్ మంత్లో $100 అయితే కాలేదు. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ అప్డేట్ వచ్చిందండి. ఏమి అంటే ఓన్ వాయిస్, ఓన్ కంటెంట్ ఉండాలి. ఇప్పుడు కొంతమంది వేరే వాళ్ళ వీడియోలు వేరే వాళ్ళ వాయిస్ తీసుకొని యాక్షన్ చేసేస్తూ ఉంటారు, వేరే వేరే వాళ్ళ వీడియోలు తీసుకొని పోస్ట్ చేసేస్తూ ఉంటారు. ముందు అలా పాసిబుల్గా ఉండింది యూట్యూబ్, ఇప్పుడైతే కాదు. అది మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాదు, ఛానల్లే కూడా బ్లాక్ చేసేస్తారు అనే టాక్ అయితే ఉంది. దయచేసి ఎవరు అట్లాంటి తప్పులు అయితే చేయకండి. వాళ్ళు పెట్టింది కూడా ఒక అందుకు మంచిదే, ఎందుకంటే కష్టపడే వాళ్ళకి విలువ లేకుండా పోతుంది. అట్లా వేరే వాళ్ళకి ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమో తెలుసా? అట్లాంటిది వాళ్ళంత కష్టపడి పెట్టిన వీడియోల్ని మనము వితిన్ సెకండ్లలో మన ఛానల్లో అప్లోడ్ చేసుకుని వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళకే వ్యూస్ ఎక్కువ వచ్చింటాయి. అట్లా వీడియోస్ అంతా చేయకూడదు అని చెప్పింది చాలా మంచి విషయము. ఎవరు చేయొద్దండి. యూట్యూబ్ చెయ్యొచ్చా అనేవాళ్ళు చాలా మంది అడుగుతున్నారు. మీరు ఎట్లా వాయిస్ ఇస్తారు, మీరు ఎట్లా ఎడిటింగ్ చేస్తారని. అదంతా షార్ట్ వీడియో రూపంలో చెప్తానండి నేను, ఎట్లా చేస్తాను ఏమి అనేసి. చెయ్యాలి అనుకునే వాళ్ళైతే మంచి ప్లాట్ఫామ్ యూట్యూబ్ అయితే రావచ్చు. మనలాంటి హౌస్ వైఫ్లు, స్టూడెంట్స్ కానీ ఎవరైనా రావచ్చండి దీంట్లో. దీనికి ఇంతే అర్హత ఉండాలి, ఇక్కడికే ఉండాలి అని అయితే ఏం లేదు, దీనికి హద్దులైతే లేదు యూట్యూబ్కి. రావచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ నేను ఒక సజెషన్ ఏమిస్తానంటే ఫైనల్గా మనం మంచి చేయకపోయినా పర్వాలేదు సమాజానికి, కీడు చేసే వీడియోలు మాత్రం చేయొద్దండి. మంచి మెసేజ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, చెడ్డ మెసేజ్ వెళ్ళేలాగైతే వీడియోస్ చేయొద్దండి. అదంతా పాపపు సొమ్ము. అది వచ్చినా మనమైతే జీవితంలో డెవలప్ కాలేము. అదైతే చెప్తానండి. నెక్స్ట్ మోనిటైజేషన్ అయింది, డబ్బులు వచ్చాయి, హ్యాపీ. ఇంకొకటి, ఆ నలుగురు ఏమనుకుంటారు అని చాలామంది భయపడుతూ ఉంటారు మన పల్లెటూరులో మనట్ల వాళ్ళు. ఆ నలుగురు ఎవరంటే పక్కింటి పుల్లయ్య, ఎదురింటి మల్లమ్మ, వెనకింటి వెంకయ్య, వాళ్ళు ముందుండే మీనాక్షమ్మ ఏమనుకుంటారో అనుకుంటారు. ఆ నలుగురు గురించి పట్టించుకునేట్లుగా ఉంటే యూట్యూబ్లోకి రావద్దండి. ఆ నలుగురిని తీసి పక్కన పెట్టేసి యూట్యూబ్లోకి రండి. ఆ నలుగురు గురించి ఆలోచిస్తారనుకోండి, మీరు అసలు వీడియోస్ చేయలేరు. ఎప్పుడు మనం ఎంత మంచిగా ఉన్నా బ్యాడ్ కామెంట్స్ అనేవి వస్తాయండి. గుండె ధైర్యంతో రావాలి యూట్యూబ్ చేయాలి అంటే. ఇప్పుడు నన్ను చాలా మంది అడిగారు, యూట్యూబ్ చేయొచ్చా, మిమ్మల్ని చూసి యూట్యూబ్ చేస్తా ఉండం. చెయ్యండి, ఆ నలుగురిని పట్టించుకోవద్దండి. అట్లా అని ఈరోజు నాకు పని ఉంది, నేను వీడియో చేయను, ఎప్పుడో చేస్తాను అంటే కుదరదు. ఇది కూడా ఒక పనినే చేయాలి. అలా అని నీ సొంత పని వదిలేసి చేయొద్దండి. ఎందుకంటే దీంట్లో సక్సెస్ చూడాలంటే కొంచెం టైం పడుతుంది. మనం బతికేకి చేస్తూ ఉంటాం కదా పని, ఆ పని చేస్తూనే ఉండాల. లేదు మనం ఇదే బతకల్లా మేము అనుకుంటే ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఓ మంచి కంటెంట్ రాసుకొని సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా అయితే వీడియోస్ చేయండి. ఇదండి నా YouTube journey. Thank you so much. అంటే వాచ్ చేసిన దానికి, వీడియోని లాస్ట్ వరకు చూసిన దానికి thank you so much అండి, ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమంటే అంతేలేండి, ఉంటాను, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.